ఇది ప్రపంచంలోనే అతి నెమ్మదిగా కదిలే జంతువు. దాని పేరే స్లాత్. ఒక్కో అడుగు వెయ్యడానికి నిమిషాలు పడుతుంది. కానీ ఈ నెమ్మది దీని బలమైన ఆయుధం. దీని బొచ్చు మీద పెరిగే ఆకుపచ్చ ఆల్గీ దీనిని చెట్టుతో ఒక్కటి చేస్తుంది. శత్రువులు చూడలేరు. గరుడ డేగలు, జాగ్వార్లు కూడా గుర్తించలేరు. ఇది వారానికి ఒక్కసారి మాత్రమే భూమి మీదకి దిగుతుంది, మల విసర్జన చెయ్యడానికి. అది దీని జీవితంలో అతి ప్రమాదకరమైన క్షణం. దీని జీవితం 90% చెట్ల మీదే. ఆకులు తినడం, నిద్రపోవడం, మళ్ళీ తినడం. ఒక్కో ఆకు జీర్ణం కావడానికి ఒక నెల పడుతుంది. దీని బొచ్చు ఒక చిన్న జీవావరణ వ్యవస్థ. ఆల్గీ, కీటకాలు, ఒక ప్రత్యేకమైన పురుగు, ఇవన్నీ ఇందులోనే జీవిస్తాయి. స్లోత్ అనేది ఒక నడిచే అడవి. నెమ్మది దీని బలం. ఎవరూ దీన్ని ఆపలేరు. ఎందుకంటే స్లోత్ ఎప్పుడూ తొందరపడదు.